Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మెంతికూర పప్పు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మెంతికూర హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఈ ప్రాసెస్లో ఒకసారి మెంతికూర పప్పు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ పప్పుని 1 అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అలానే మెంతికూరను కూడా ఒక 2 టైమ్స్ క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆకుకూరని బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్న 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 ఇసుక ఉంటుంది. అందుకోసం ఆకుకూరని ఒక 2-3 టైమ్స్ క్లీన్గా వాష్ చేసి మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న పప్పులో యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మన కారంని బట్టి పచ్చిమిర్చి మనం యాడ్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 టమాటోస్ కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలానే చింతపండు యాడ్ చేసుకోవాలి. అలానే మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్. అలానే 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. చిల్లీ పౌడర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి, అలానే ఇంగువ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని పోపునంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు ఫ్రై అయ్యేలోపు మనకి పప్పు కుక్ అయిపోతుంది. మెంతాకు పప్పు ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి గ్యాస్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఈ వాటర్ని అంతా వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత పప్పు కవ్వంతో పప్పును అంతా బాగా మెదుపుకోవాలి. ఆ వాటర్లో మనం కొంచెం పోపు వేసుకొని రసంలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మా రాయలసీమలో చేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. పప్పుని బాగా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పోపుని యాడ్ చేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ తక్కువ అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రసం కూడా చాలా బాగుంటుంది. పప్పులో ఉండే ఎక్స్ట్రా వాటర్ని పక్కకు తీసుకొని దాంతో మనం రసం ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్ అండ్ టేస్టీ పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.